నమస్తే, నేనే మీ చారి. నిన్న జరిగిన ఒక సంఘటనని మీ దృష్టికి తేవాలనుకుంటున్నా. ఎందుకంటే ఉపాధ్యాయుని కష్టం ఎప్పుడు వృధా పోదు. సిన్సియర్గా చదువు చెప్తే నువ్వు చెప్పే నాలుగు ముక్కలు వాళ్ళ ఒంటికి ఎక్కినా ఎక్కున్నా నువ్వు బోధించే మంచి, నువ్వు బోధించే సమాజం యొక్క పోకడలు మొత్తం ఖచ్చితంగా నీ శిష్యులకు గుర్తుంటాయి. అందుకు ఉదాహరణ నిన్న జరిగిన సంఘటన. ఉగాదికి మా ఊరు వెళ్ళా. మా ఊరు నల్గొండ జిల్లా పెద్దవూర మండలం ఊట్లపల్లి గ్రామం. అమ్మ ఉంది అక్కడ. ఉగాదికి అమ్మ దగ్గరికి వెళ్ళేటప్పుడు మార్గ మధ్యంలో వద్దిపట్ల అంటారు, మీరు పుట్టంగంటే బాగా తెలుసు. ఆ వద్దిపట్ల హై స్కూల్లో నేను తెలుగు పంతులుగా పనిచేసినప్పుడు అక్కడ విద్యార్థులు కనపడి, సార్ ఇంటికి వెళ్తుర్రా అంటే అవును అన్న. సరే కాసేపు మాట్లాడు, టీ తాగినాం, ఇంటికి వెళ్ళిపోయినా. ఆ రోజు రాత్రి 4-5 సార్లు ఫోన్ వచ్చింది, మిస్డ్ కాల్స్. ఒక స్టూడెంట్ నాగేంద్రచారి ఏందని ఫోన్ చేస్తే, ఏమీ లేదు సార్, తిరిగి మీరు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా వద్దిపట్ల ఆగి మమ్మల్ని కలిసి వెళ్ళాలి, మీరు ఉట్లబెల్ల బయలుదేరేటప్పుడు కాల్ చేయండి, మీరు రెడీగా ఉంటాం ఆడ రోడ్డు మీద అని. సరే అన్న. నిన్న వచ్చేటప్పుడు మా స్కూల్ దగ్గరనే రోడ్డు మీద పిల్లలు నిల్చుండారు. కారు కొద్దిగా ముందుకు ఆపేసినాం. కారు దిగిన బళ్ళు మంటూ నాలుగు విద్యార్థులు వచ్చారు. వాళ్ళంతా కూడా పెద్ద అయిపోయారు, గుర్తుపట్ల నేను. వాళ్ళు పరిచయం, సార్ నేను రాము, లేదా నిన్న ఫలానా నాగేష్ అని పరిచయం చేసుకున్నారు. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అందులో ఒక అబ్బాయి, సార్ నమస్తే, నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పిండు. అంటే మన తెలుగు సంవత్సరం, తెలుగు వాళ్ళకి తెలుగు ప్రాముఖ్యత ఇచ్చేవాడిని, అన్ని సబ్జెక్టులతో పాటు దీన్ని చదవమని చెప్పేవాడిని. సరే భయానికో నయానో భయానో చదివేవాళ్ళు, కానీ అది వాళ్ళు గుర్తున్నది తెలుగుకు అంత విలువ అని. తెలుగు సంవత్సర ఆది ఉగాది, వాడు స్పష్టంగా సార్ తెలుగు సంవత్సర ఆది ఉగాది అని, యుగానికే ఆది ఉగాది అని మీరు బోధించింది ఇంకా మర్చిపోలేదు. సో మాతో కలిసి కాసేపు మాట్లాడమని సెల్ఫీలు దిగిర్రు. ఆ తర్వాత లస్సీ తాగమని, ఇంకేదో కూల్ డ్రింక్స్ తాగమని చాలా బలవంత పెట్టారు. నా అనారోగ్య కారణంగా చేయలేకపోయినా ఇంత మజ్జిగ తాగినా. కానీ వాళ్ళు కలిసి నాతో సెల్ఫీలు దిగినప్పుడు వాళ్ళు మాట్లాడిన మాటలు, సార్ మేము ఇంత ఉన్నాం సార్, మీరు చదువుకున్నారు. కొంతమంది విద్యార్థులకు నేను చదువు చెప్పాలా, కొంతమంది చెప్పిన అక్కడ వాళ్ళందరూ మాట్లాడే మాటలు చూస్తుంటే నిజంగా ఉపాధ్యాయునికి ఇంత గుర్తింపు ఉంటుందా? నిజంగా నువ్వు చదువు చెప్తే, నిజంగా నువ్వు వాళ్ళ మేలు కోరి నాలుగు దెబ్బలు నేను కొట్టేది, కొట్టిన ఆనందంగా భరించేది, అలా దెబ్బలు కూడా గుర్తు చేసుకున్నాను. అంతటి ఒక మధురానుభూతి నాకు నిన్న. అంటే నేను చదువు చెప్పిన పిల్లలు, ఒకడు వర్క్షాప్ పెట్టుకున్నాడు, ఒక అతను ఇంకేదో కిరాణా షాప్ పెట్టిండు, ఒక అతను వేరే విధంగా ఏదో బతున్నాడు. అందరు పెద్ద అయింది, పెళ్ళి అయినాయి.
ఆ స్టేజ్లో కూడా తెలుగు పంతులుగా నన్ను గుర్తుపెట్టుకుర్రు అంటే మనం చెప్పే మాటలు వాళ్ళ మనసులో బాగా నాటుకున్నాయి. సో ఉపాధ్యాయులారా, మీకు దండం పెట్టి పాదాభివందనం చేసి చెప్పిందంటే, మీరు చెప్పినప్పుడు వాళ్ళు కోతుల్లా ప్రవర్తించవచ్చు, మీరు చెప్పిన వాళ్ళు వినకపోవచ్చు, అడమెంట్గా బిహేవ్ చేయొచ్చు. కానీ యాజ్ ఏ గురువుగా నువ్వు వాళ్ళని కొట్టో తిట్టో నయాన్నో భయాన్నో చెప్పాల్సింది చెప్పితే వాళ్ళు ఈరోజు కాదు, నువ్వు చెప్పినప్పుడు కాదు, వాళ్ళ పిల్లలు పుట్టిన తర్వాత కూడా అప్పుడు గుర్తొచ్చి మరీ గుర్తు చేసుకుంటారు, నేను మా సార్ ఇలా చదువు చెప్పిండని నిన్న వాళ్ళది ఎందుకు గుర్తు చేశారు, నా కళ్ళ నీళ్ళు తిరిగినాయి కూడా ఒక విధంగా. అంటే నేను చెప్పిన చదువు వాళ్ళ మస్తిష్కంలో నిలిచిపోయింది, నేను చెప్పిన మాటలు వాళ్ళకి గుర్తున్నాయి. వాళ్ళు నాకు గుర్తు చేశారు, యుగానికి ఆదే ఉగాది సార్, మన తెలుగు సంవత్సరాది ఉగాది అని. మరి కాబట్టి తెలుగు పంతులుగా మీకు అదే గుర్తు చేస్తున్నట్టు కొత్త సంవత్సరం అనేది ఇంగ్లీష్ సంవత్సరం కాదు అన్న నిజాన్ని వాళ్ళ మస్తిష్కంలో నేను నాటినా వాళ్ళు ఇంకా గుర్తుపెట్టుకున్నారు. చివరికి తిరిగి నాకు దాన్ని బోధించారు. అది కదా ఉపాధ్యాయుని నిజమైన ఆనందం. వాళ్ళ అమ్మ నాన్నలు అంత ఆనందపడరు నాకు తెలియదు, కానీ నాకు మాత్రం వాళ్ళని చూస్తుంటే వాళ్ళు ఎదిగిన తీరు, వాళ్ళు మాట్లాడిన మాటలు మొత్తం నా గుండెని పిండేసినాయి, కళ్ళు చెమర్చినాయి. ఈ మధురానుభూతిని ఈ జీవితంలో ఎక్కడ పొందలేదేమో. నువ్వు కోటి రూపాయలు ఇచ్చినా నాకు అంతటి ఆనందం కలగదేమో, అంతటి ఆనందం కలిగింది, అంతటి అనుభూతి పొందిన. నాలాగే ప్రతి ఉపాధ్యాయుడు కూడా అదే ఆనందాన్ని పొందాలని కోరుకుంటా. అంటే మీరు చక్కగా చదువు చెప్పితే, యాజ్ ఏ గురువుగా ఫీల్ అయిపోతే, వాళ్ళ పిల్లలు అనుకోగలిగి చదువు చెప్పగలిగితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అనుభూతి లభిస్తుంది. ఈ అనుభూతి లభించే విధంగా ప్రతి ఉపాధ్యాయుడు మీ పిల్లల్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేయాలని కోరుకుంటూ మరొక్కసారి మీకు పాదాభివందనాలతో, అయ్యా మీ విద్యార్థులు అంటే మీ పిల్లలే, నీ కొడుకు అంతో నీ కొడుకు వాళ్ళంతే, నీ బిడ్డ ఎంతో ఆ బిడ్డ అంతే, అలాగా భావించండి. చదువు చెప్తారు, ఆ విద్యార్థులు పైకి వస్తారు. వాడు తప్పు చేయకుండా ఏ పని చేసి బతికినా బతకని కాక వాడు ఖచ్చితంగా జీవితంలో పైకి వస్తాడు. సంపాదన ఎలా సంపాదించు చదివినని కాదు, ఎలా పైకి వచ్చిండు, ఎంత నిజాయితీగా ఉండని సంగతి మీకు గుర్తొస్తుంది. ఆ గుర్తింపు తెచ్చుకోండి. మీరు తెచ్చుకునే ఆ గుర్తింపే ఈ సమాజానికి పునాదులు. ఎందుకంటే అందుకని పార్లమెంటు నాలుగు గోడల మధ్య లేదు, భారతదేశం భవిష్యత్తు తరగతి నాలుగు గోడల మధ్యనే ఉందని. ఆ తరగతి నాలుగు గోడల మధ్య రారాజు మీరే, గురువు మీరే, అన్నీ మీరే. కాబట్టి మీరు అన్నీ మీరే. మీ ఆ నాలుగు గోడల మధ్యన మీ విద్యార్థులకు బోధించే బోధనే ఈ దేశ సౌభాగ్యానికి పునాదులు. ఇది గుర్తుంచుకోండి దయచేసి.